Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం దేవదేవుడు శ్రీ కుసుమహరనాథుడు. రచన శ్రీ నారాయణ చంద్రఘోష్ మహాశయులు. హాలాహలం మింగిన మహాదేవుడే శ్రీహరనాథుడని, ఆయన మనలను పునీతులను చేయడానికి గాను తను జటాజూటము నుండి కుసుమహర నామ గంగను అందించి హాలాహలము కన్నా అతి ఘోరమైన జీవుల పాపాలను తాను గైకొని వాటి ద్వారా జనించే వ్యధలను కూడా తానే అనుభవించిన దేవదేవుడు మన దీనదయాళువైన శ్రీ కుసుమహరనాథుడు. మనము పరమ పాపాత్ములమని మనను గురించి మనమే అనుకోవడం కానీ వ్రాసుకోవడం కానీ తటస్థిస్తే అది మనసు మనను మనమే కించపరుచుకోవడమని, అలా మనలను మనమే దిగజారిపోయిన పతనమైపోయిన వారిగా భావించవద్దని శ్రీ హరనాథ మహాప్రభువు మనను హెచ్చరించారు. మన పాపములను ప్రక్షాళన చేసుకునేందుకై కుసుమహర నామమే మన గంగయని నేను గర్వంగా అంటాను. ఫలప్రదము శక్తివంతమైనను ఆయన నామము నామపు వెల్లువలో మున్కలిడి స్నానం చేస్తున్న నేను అలా ఎందుకు భావించాలి? మనము ఇంతవరకు విన్న అవతారములన్నింటిలోనూ మన హరనాథ ప్రభువే పరమోన్నతుడని ప్రకటించేందుకు నేను గర్వపడుతున్నాను. మత్స్యావతారం నుండి ప్రారంభించిన అవతారం యొక్క వికాస పరిణామం హరనాథావతారంలో సత్వగుణం యొక్క పరాకాష్ఠకు చేరుకున్నది. విమానంలో ఎత్తుగా ఎగురుతున్న వ్యక్తికి దూరంగానున్న కొండలు, చెట్లు అతి నున్నగా కనపడుతుంటాయి. అదేవిధంగా సత్వగుణ ప్రేమధామ సీమలో సమున్నతంగా విహరిస్తున్న మన ప్రభువు ప్రతి జీవిలోనూ కేవలం ప్రేమనే గమనిస్తూ, ప్రేమను తప్ప మరి దేనిని గమనించక పాపులను సాధువులను కూడా ఒకే రీతిలో సమాన స్థాయిలో చూస్తారు. ఈ ఆ ఇరువురితోనూ సమానంగానే వ్యవహరిస్తారు. పాపాన్ని ద్వేషించు, కానీ పాపాత్ములను ద్వేషించకు అని ఆయన తన భక్తులకు నిరంతరాయంగా సలహానిచ్చారు. అగ్నితో సంపర్కం ఉన్నంతసేపు బొగ్గు తనకు సహజమైన నలుపు రంగును కోల్పోతుంది. హరనాథు సంస్పర్శ కలిగి ఉన్న వారందరూ ఆ క్షణంలోనే తమ పాపాలను, మాలిన్యాలను కోల్పోయారు. ఆయన పవిత్రుడు. ఆయన స్వ సంసర్గంలోకి వచ్చిన వారందరూ అదేవిధంగా పవిత్రులయ్యారు.
శ్రీ హరనాథుని కంటే పూర్వం వచ్చిన ప్రతి అవతారి కూడా భక్తులను అంగీకరించే ముందు, తమ వద్దకు చేర్చుకునే ముందుగా ఆ భక్తులు తమ పాపములను ప్రక్షాళన చేసుకునేందుకై ఏదో ఒక ఎంతో కొంత శుద్ధీకరణ కార్యమును ఆ భక్తుడే స్వయంగా చేసుకునే బాధ్యతను పెట్టారు. కానీ శ్రీహరనాథుడు కేవల కృపానుగ్రహముల అవతారిగా వచ్చినందువలన ఆ పవిత్రీకరణ కార్యబాధ్యతను స్వయంగా తనపైననే వేసుకున్నారు. ప్రేమపూరిత ప్రేమపూరితములైన తల్లిదండ్రుల వలె శ్రీ కుసుమదేవి, శ్రీ హరనాథులు మనను మనను అలుముకున్న పాపాలను, మాలిన్యాలను వారి స్వహస్తములతోనే ప్రక్షాళనం చేసి మనను తమ హృదయాలకు హత్తుకొని ఆలింగనం చేసుకున్నారు. బహుశా అలా వారు తమ పాపభారాలను తీసుకొని మన హృదయ ప్రేమను పొందాలని తపిస్తూ పిచ్చివాని వలె మన హృదయాలను తట్టుతున్నందుకే ఆయన తనను గురించి చెప్పుకుంటూ నేను పాపిని, పిచ్చివానిని, బిచ్చగాడిని వంటి మాటలను తనకు తాను సంబోధించుకున్నాడని నా విశ్వాసం. కావున మనము ఎంత దీనహీనులమని మనకు తెలిసినా అలా మనను మనమే అనుకోవడం శ్రీ కుసుమనాథునికి బాల బాధ కలిగిస్తుందని జ్ఞప్తికి తెచ్చుకొని కేవలం ఆయన సేవకులమని మాత్రమే మనము మెలగాలని, అది ఏ ప్రతి కుసుమహరనాథ ఆరాధకులకు భక్తుల కర్తవ్యమని నా భావన అని నారాయణ చంద్రఘోష్ గారు చెప్పడం జరిగింది. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.